నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీలో టికెట్ల చిచ్చు ఆ పార్టీలో అల్లకల్లోలం రేపుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ జగన్ రెడ్డికి ఆ పార్టీ ఎంపీలు షాకుల మీద షాకులు ఇస్తూనే ఉన్నారు. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు ఎంపీలు వరుసగా ఆ పార్టీని వీడుతున్నారు. దీంతో వైసీపీకి దిక్కుతోచని స్థితిలో పడింది. ఒంగోలు మాజీ మంత్రి బాలినేనితో మొదలైన కయ్యం పెను తుఫాను సృష్టించింది. వైసీపీ అధిష్టానం ఒంటెద్దు పోకలను నిరసిస్తూ ఆ పార్టీ నేతలు నిరసనగళం వినిపిస్తున్నారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు సాధించబోతున్నామని జగన్ బయటకు ప్రచారం చేసుకుంటున్న నేతలు పార్టీని వీడుతున్న తీరుకు జగన్కు నిద్ర పట్టడం లేదట. ఐదేళ్ల పాలనలో ప్రజా వ్యతిరేకత మూటకట్టుకున్న వైసీపీ సర్కారుపై ఆ పార్టీ నేతలే విశ్వాసం లేక వరుస పెట్టి రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పటికే పలువురు రాజీనామా చేసి మరో పార్టీలో చేరిపోగా తాజాగా ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. తన భవిష్యత్తు కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తానని ఆయన తెలిపారు. వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకే టికెట్ ఇవ్వాలని బలంగా మాజీ మంత్రి బాలినేని పట్టుపట్టారు. అయితే వైసీపీ పెద్దలు మాత్రం ఆయన ఎప్పుడో పక్కన పెట్టేశారు. దీంతో బాలినేని వైసీపీ పెద్దల మధ్య పెద్ద ఎత్తున మాటల యుద్ధం జరిగింది. దీంతో వైసీపీకి చెప్పలేక ఇక మీ చావు మీరు చావండి అంటూ బాలినేని మౌనంగా ఉండిపోయారు. దీంతో పరిణామాలు వేగంగా మారిపోయాయి. బాలినేని మాటను జగన్ వినకపోవడంతో ఇక ఆ పార్టీలో ఉండడం మంచిది కాదన్న అభిప్రాయానికి వచ్చేశారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఇటీవల జరిగిన పరిణామాలు తనను ఎంతో బాధించాయని, అనివార్య పరిస్థితుల్లో పార్టీని వీడాల్సి వస్తుందని మాగుంట వ్యాఖ్యలు చేశారు. ఎంతో బాధతో పార్టీకి రాజీనామా చేస్తున్నానని, అన్ని విషయాలు త్వరలోనే మీడియా సమావేశం పెట్టి చెబుతానన్నారు. ముప్పై మూడేళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, పదకొండు సార్లు చట్టసభకు పోటీ చేశానన్నారు. ప్రకాశం జిల్లాలో మాగుంట అంటే ఒక బ్రాండ్ ఉందన్నారు. తమ కుటుంబానికి అహం లేదని, ఉన్నది ఆత్మాభిమానం మాత్రమేనని చెప్పుకొచ్చారు. జగన్ రెడ్డి ప్రస్తుతం ఎవ్వరి మాట వినే పరిస్థితిలో లేడు. తానే పార్టీలో మోనార్క్ అంటూ సర్వేలు చెప్తున్నాయంటూ నియోజకవర్గంలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. గత దశాబ్ద కాలంగా పార్టీనే నమ్ముకున్న నేతలకు తాజాగా జగన్ టికెట్లు ఇవ్వకపోవడంపై ఇప్పటికే చాలామంది వైసీపీని వీడి TDP, జనసేన పార్టీలో చేరారు. గత కొంతకాలంగా వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తున్న టికెట్ల వ్యవహారం ఆ పార్టీలోని నేతలు, కార్యకర్తలకి అర్థం కావటం లేదంటున్నారు. ఈ సర్వేలు ఎవరు చేయిస్తున్నారో బహిరంగంగా వెల్లడించాలని పార్టీని వీడిన నేతలే బహిరంగంగా కామెంట్లు చేయడం గమనార్హం. తాజాగా మాగుంట శ్రీనివాసరెడ్డి రాజీనామాతో ఆరుగురు ఎంపీలు వైసీపీని వీడినట్టయింది. వీరిలో ఐదుగురు లోక్సభ సభ్యులు, ఒక రాజ్యసభ ఎంపీ ఉన్నారు. Machilipatnam M P Vallabhaneni Balashowry, Kurnool M P Sanjeev Kumar, Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, Narsapuram M P రఘురామకృష్ణరాజుతో పాటు రాజ్యసభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడారు. వరుసగా వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పార్టీని వీడటంతో ఆ పార్టీ కార్యకర్తల్లో నైరాస్యం అలుముకుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.